పౌలు అంట తిమోతికి రాస్తున్నాడు. అపోస్తలుడైన పౌలేమో వృద్ధాప్యం వచ్చేసింది. అపోస్తలుడైన పౌలుకి ఏమొచ్చింది? వృద్ధాప్యం, వయసు ఎక్కువైపోయింది, ముసలోడైపోయినాడు. ఎవరు? అపోస్తలుడైన పౌలు. పౌలు ముసలోడైన తర్వాత తిమోతి యవన కాలంలో సేవకు వచ్చాడు. తిమోతి యవనంలోకి వచ్చినప్పుడు ఈ అపోస్తలుడైన పౌలు తిమోతికి ఒక పత్రిక రాస్తున్నాడు. ఒకటి రాశాడు, రెండవ పత్రిక కూడా రాశాడు. తిమోతి రాసి తిమోతికి అపోస్తలుడైన పౌలు రాసినటువంటి ఈ రెండు పత్రికలలో రాయబడినటువంటి విషయాలు ఏంటంటే, కొన్ని ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు రాస్తున్నాడు, కొన్ని శారీరక సంబంధమైన విషయాలు రాస్తున్నాడు, కొన్ని పరలోక సంబంధమైన విషయాలు రాస్తున్నాడు, కొన్ని హెచ్చరికలు ఇస్తున్నాడు, కొన్ని మేల్కొల్పు మాటలు చెప్తున్నాడు, కొన్ని జాగ్రత్తలు కూడా తెలియజేస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే దైవ సేవలో అనుభవం కలిగినటువంటి అపోస్తలుడైన పౌలు వృద్ధాప్యం వచ్చినప్పుడు యవనస్తుడైనటువంటి తిమోతిని బలపరుస్తున్నాడు. ఎలా బలపరుస్తున్నాడు అంటే, ఒక లెటర్ రాస్తున్నాడు, తిమోతికి ఒక పత్రిక రాస్తున్నాడు. అందుకనే దాని పేరేమన్నాడు? తిమోతికి రాసిన పత్రిక. ఆమేన్. తిమోతికి రాసిన మొదటి పత్రిక, తిమోతికి రాసిన తిమోతికి రాసిన మొదటి పత్రిక, తిమోతికి రాసిన రెండవ పత్రిక. ఈ రెండు పత్రికలో రాయబడినటువంటి కొన్ని విషయాలను, హెచ్చరికలను అపోస్తలుడైన పౌలు తిమోతికి తెలియజేస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. విశ్వాస జీవితంలో విశ్వాస జీవితంలో ఎప్పటికీ కూడా దేవుణ్ణి దుఃఖ పెట్టకుండా జీవించటమే అతి ఉన్నతమైనటువంటి ముఖ్య ఉద్దేశము అపోస్తలుడైన పౌలుది. ఆమేన్. కొంచెం గట్టిగా హల్లెలూయా. విశ్వాస జీవితంలో దేవుని దుఃఖ పెట్టే కొన్ని శరీర క్రియలు ఉన్నాయే, శరీర సంబంధమైన కార్యాలు ఉన్నాయే, ఇవి ఎవరిని దుఃఖ పెడుతున్నాయి? దేవుని దుఃఖ పెడుతున్నాయంట, దేవుని బాధ పెడుతున్నాయని చెప్పి అపోస్తలుడైన పౌలు తిమోతికి తెలియజేస్తున్నాడు. తిమోతి, నీవు దేవుణ్ణి సంతోష పెట్టే పనులు చెయ్యి అంటాడు. ఆమేన్. దేవుణ్ణి దుఃఖ పెట్టే పనులు కొన్ని ఉన్నాయి, అవి నీకు తెలియజేస్తాను, వాటిని బట్టి నువ్వు జాగ్రత్త పడు అని చెప్పి ఈ రెండు పత్రికలు అపోస్తలుడైన పౌలు తిమోతికి రాస్తూ వస్తున్నాడు. ఆ మాటలను మనం ధ్యానం చేసుకుంటూ ముందుకు కొనసాగించబడదాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొంచెం గట్టిగా హల్లెలూయా. అందుకనే శరీర కార్యాలను విసర్జించే విషయంలో శరీర కార్యాలు విసర్జించాలి, వెంబడించే విషయంలో ప్రభుని వెంబడించాలని, తర్వాత పోరాడే విషయంలో అనుదినము భక్తి జీవితం కొరకు, విశ్వాస జీవితం కొరకు మనం పోరాడాలి అని చెప్పి అపోస్తలుడైన పౌలు తిమోతికి రాస్తూ తనకు క్షేమాన్ని ఇస్తూ, సంఘానికి క్షేమాన్ని ఇస్తూ ఈ తిమోతికి రాసినటువంటి ఈ పత్రిక అపోస్తలుడైన పౌలు ఈ పత్రికను రాసి అపోస్తలుడైనటువంటి తిమోతిని బలపరుస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొంచెం గట్టిగా చెప్తా హల్లెలూయా.
అందుకనే సంఘ క్షేమాభివృద్ధి నిమిత్తమై మనము కూడా శరీర సంబంధ విషయాల్లో కావచ్చు, ఆధ్యాత్మికమైనటువంటి విషయాల్లో కావచ్చు, దేని విషయమై దేవుణ్ణి దుఃఖ పెడుతున్నామా, సంతోష పెడుతున్నామా అనేది మనము జీవిస్తున్న అను అనుదినమైనటువంటి జీవితాల్లోనే మనం అర్థం చేసుకుంటూ ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొంచెం గట్టిగా హల్లెలూయా. నెంబర్ వన్ గుర్తుపెట్టుకోండి, విసర్జించుట. ఏంటంట? విసర్జించుట. దైవజనుడు దేవుని బిడ్డలైన వారిని ఎప్పుడు కూడా విసర్జించకూడదు. ఆమేన్. దైవజనుడు అనేవాడు విశ్వాసులను ఎప్పుడు విసర్జించకూడదు, విమర్శించకూడదు. ఎందుకంటే విశ్వాసులు అనేవాడు అనేవాడైన వారు ఎప్పుడు కూడా దేవునికి చెందినవారు. ఎవరికి చెందినవారు? దేవునికి చెందినవారు. చూడండి, లోకంలో ఎవరిని ప్రేమించినా ప్రేమించకపోయినా సేవకుడనేవాడు ఎందుకు ప్రేమిస్తాడు? ఎందుకు నీ మీద అంత ప్రేమ చూపిస్తాడంటే, దేవుడు చెప్పాడు, వీళ్ళు నా బిడ్డలు, నా బిడ్డల కొరకు నీవు పని చేయాలి అని చెప్పి సేవకులను నిలబెడతాడు. ఆమేన్. ఎప్పుడైతే సేవకుడు అనేవాడు విశ్వాసిని విమర్శించినా, విశ్వాసిని బాధ పెట్టినా, విశ్వాసిని గాయపరిచినా, విశ్వాసిని ఒక మాట అన్నా దేవుడు సహించడు. ఆమేన్. ఒక రోజున దేవుడు అంట మోషేతో, మోషే అంటాడు, వీరు ద్రోహులయ్యా, వీరు నా మాట వినని ప్రజలు, లోబడని ప్రజలు అని చెప్పి మోషే ఇశ్రాయేలు ప్రజల్ని ఆ ఇలాగ మాట్లాడుతున్నాడంట. లోబడని ప్రజలు విసిగిస్తున్నారు, వీళ్ళు దుర్మార్గులు, వీళ్ళు దుష్టులు అనేసరికి దేవుడికి బాధ అనిపించి మోషేనంట పాలు తేనెలు ప్రవహించే దేశానికి కూడా పోనీయకుండా ఆపాడంట. హల్లెలూయా. కొంచెం గట్టిగా హల్లెలూయా. విసిగించింది వాస్తవమే, బాధ పెట్టింది వాస్తవమే, గాయపరిచింది వాస్తవమే, మాట వినకుండా లోబడకుండా ప్రవర్తించిన వాస్తవమే, మోషేను తిట్టడం వాస్తవమే. కానీ మోషే వాటన్నిటిని భరించాలి కదా. భరించేవాడు భర్త అంటారు కదా, కాదు, భరించేవాడు సేవకుడు. అలాగే చెప్పండి, కొంచెం గట్టిగా చెప్పాలి. భరించేవాడు సేవకుడై ఉన్నాడు. ఎందుకంటే పెళ్లి కుమార్తె అనబడినటువంటి సంఘములో సేవకుడైన వాడు ఒక పనివాడై ఉన్నాడు. ఆమేన్. సంఘాన్ని భరించేది క్రీస్తు గనుక మేము పనివారము గనుక చూస్తూ ఉండాలే గాని మనము ఏలెత్తి చూపించి గాయపరచడానికి ఎంత మాత్రం అర్హత కలిగిన వారు కారు సేవకులు. దేవునికి స్తోత్రం. అందుకనే అపోస్తలుడైన పౌలు అంటాడు, విసర్జించొద్దు. ఎవరిని విసర్జించొద్దు? విశ్వాసులను ఎన్నడూ విసర్జించకూడదు. విశ్వాసి అంటే దేవునికి సంబంధించిన వారు, దేవునికి చెందిన వారు, దేవుని కొరకు బ్రతుకుతున్న వారు కనుక విశ్వాసులైన వారిని ఎప్పుడు కూడా దేవుని బిడ్డలైన వారిని విసర్జించకూడదు. నిజంగా నీవు నేను దేవుని బిడ్డలమైతే మనం విసర్జించవలసిన వాటిని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. జాగ్రత్తగా విందాం. హల్లెలూయా, హల్లెలూయా.
చాలా మంది చూడండి, విసర్జించుకోవటం చాలా ఎక్కువ ఉంది సమాజంలో. అందుకనే మనం విసర్జించవలసింది ఏంటో మనం తెలుసుకోవాలి. విసర్జించవలసింది ఏంటో మనం తెలుసుకోవాలి. చూడండి, ఆత్మీయ జీవితంలో మన శరీరంతో కూడినటువంటి కొన్ని శరీరంతో కూడినటువంటి కొన్ని విషయాల్లో చూడండి, మనం రోజు మూడు పూట్ల భోజనం చేసినా తిన్నది విసర్జించకపోతే మనకు అనారోగ్యాలు వస్తాయి. అవునా? గ్యాస్ ట్రబుల్ వస్తుందా? అనారోగ్యాలు వస్తుందా? చాలా ఇబ్బందులు పడతాం కదా. తిన్న నోటితో తిన్న ప్రతిదీ మనం విసర్జించాలి. తాగిన ప్రతిదీ విసర్జించాల్సిందే. ఈ రెండు జరగలేదనుకో ఆడికి ఏదో ఒక రోగము జబ్బు ఉన్నట్లే. హల్లెలూయా చెప్పు కొంచెం గట్టిగా హల్లెలూయా. అంటే శారీరకంగా మనం ఆలోచన చేస్తే ఏది తిన్నా ఏది తాగినా మనం ఖచ్చితంగా ఈ రెండు పనులు చేయాలి, విసర్జించాలి. విసర్జించకపోతే హాస్పిటల్కి పోక తప్పదు, ట్రీట్మెంట్ తీసుకోక తప్పదు, ఇంజక్షన్లు మాత్రలు పడక తప్పదు, డబ్బు వ్యయము ఖర్చు పెట్టక తప్పదు. ఎందుకని విసర్జించవలసిన వాటిని విసర్జించకపోతే మనకి ఎలా నష్టం వస్తుందో ఆత్మీయ జీవితంలో కూడా దేవుడు వేటిని విసర్జి విసర్జించమంటున్నాడో వాటిని విసర్జించకపోతే మన ఆత్మీయ జీవితానికి కూడా దెబ్బ తగులుతుంది. హల్లెలూయా. మన ఆత్మీయ జీవితం కూడా దెబ్బతింటుంది, మన ఆత్మీయ జీవితం కూడా నష్టపోతుందని అపోస్తలుడైన పౌలు తెలియజేస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. కొంచెం గట్టిగా హల్లెలూయా. శరీరానికి సంబంధించినవి ఏది తిన్నా తాగినా వాటిని ఎలాగా విసర్జిస్తామో అలాగనే ఆత్మీయ జీవితంలో దేవునికి అయిష్టమైనది ఏది తిన్నా ఏది చేసినా దాన్ని కూడా నువ్వు విసర్జించాలి. లేకపోతే మన ఆత్మీయ జీవితం ఏమైపోద్ది? పాడైపోద్ది. దేవునికి ఇష్టంగా మనం బ్రతకలేం, దేవుని సంతోష పెట్టలేం, మన ఆత్మీయ జీవితంలో మనం ఎదగలేం. కాబట్టి వేటిని విసర్జించాలో దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. అందుకని కొన్ని విషయాలు మనం తెలుసుకొని మనము ముగించుకోబోతున్నాం. చదవండి బైబిల్లో నుంచి తిమోతి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయము పది పదకొండు వచనాలు.
ఎందుకనగా
ఆ చదువుతారు. ఆరో అధ్యాయం పది పదకొండు వచనాలు.
ధనాపేక్ష సమస్త
ఎందుకనగా ధనాపేక్ష సమస్త విధములైన కీడులకు మూలము.
సమస్తమైన కీడులకు కీడులకు మూలము మూలము
అక్కడ ఆగండి. ఎందుకంటే ఏంటి ధనాపేక్ష సమస్త విధములైన వాటికి కీడులకు మూలము.
మూలము
దేవునికి స్తోత్రం చెప్తారా? ఆ పిన్ను తీసే ఇది నా హల్లెలూయా. ధనాపేక్ష సమస్త విధములైన కీడులకు మూలం.
మూలము.
కీడు వచ్చేది ఎక్కడ? నష్టం వచ్చేది ఎక్కడ? విపత్తులు వచ్చేది ఎక్కడ అంటే ధనాపేక్ష సమస్త విధములైన కీడులకు మూలం ఏంటంటే ధనము సంపాదించాలనే ఆశ నీకు కీడు తీసుకొస్తుంది.
ధనము అనేది నువ్వు విసర్జించాలి. హల్లెలూయా. దేవుడు చెప్తున్నాడు, ధనాపేక్ష సమస్త విధములైనటువంటి కీడులకు అది మూలంగా ఉంది. నీకు కీడు వస్తుందంటే ధనం వల్లే, నీకు నష్టం వస్తుందంటే ధనం వల్లే. ధనం లేకపోతే నీకు నష్టమే, ధనం ఉన్నా నష్టమే, లేకపోయినా నష్టమే. తగు మాత్రం ఉంటే ఎవడు నీ జోలు రాడు, ఏది కూడా నీ జోలి రాను రాదు. దేవునికి స్తోత్రం చెప్పండి. నేను చెప్తున్న మాట కాదు, కానీ దేవుడు అంటాడు సమస్త విధములైనటువంటి కీడుకు మూలం ఏంటంటే ధనమే. ధనము పేక్షించమాక, ధనము సంపాదించడానికి ఆతురత పడమాక. ధనాన్ని సంపాదించిన వారు అనేకులు కూడా లోకాన్ని విడిచిపెట్టేటప్పుడు ఏమి తీసుకొని పోలేదు. కాబట్టి ధనాపేక్ష సమస్త విధములైన కీడులకు మూలము కనుక తగు మాత్రము చాలు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ అంటాడు చదవండి, ఎందుకనగా ధనాపేక్ష సమస్త విధములైన కీడులకు మూలము, కొందరు దాన్ని ఆశించి విశ్వాసంలో నుండి తొలగిపోయి నానా విధములైన బాధల చేత తమ్ము తాము పొడుచుకుంటున్నారు.
విశ్వాసం నుండి తొలగిపోయి తొలగిపోయి నానా బాధలతో తమను తాము పొడుచుకొనిరి.
అక్కడ ఆగండి, ఇక్కడ ఏమంటాడు? విశ్వాసంలో నుండి తొలగిపోయేటట్టు చేసింది ఏంటిది? ధనాపేక్షే కదా, డబ్బు సంపాదించాలనే ఆశ కదా నిన్ను దేవుని మందిరానికి రానికుండా చేసేది, దేవుని కొరకు బ్రతకకుండా చేసేది నీ ధనాపేక్షే కదా. ఈ ధనం సంపాదించుకోవాలని ఈ రోజున దేవుని మందిరాన్ని కూడా విడిచిపెట్టి నువ్వు పనికి వెళ్తున్నావంటే నీవు ధనాపేక్ష కలిగి ఉన్నావని అర్థం. హల్లెలూయా. కొంచెం గట్టిగా చెప్పండి. వాక్యం సెలవిస్తుంది, అనేకులంట ధనాన్ని అపేక్షించి, ధనాన్ని ఇష్టపడి, ధనాన్ని కోరుకొని విశ్వాసంలో నుండి తొలగిపోయి నానా విధములైన బాధల చేత చిక్కబడి ఉన్నారట, పొడవబడుతున్నారట. అనేకమైన బాధలు నిన్ను పొడుస్తున్నాయి, అనేక శ్రమలు నిన్ను పొడుస్తున్నాయి, అనేకమైన శోధనలు నిన్ను పొడుస్తున్నాయి, అనేకమైన రోగాలు నిన్ను పొడుస్తున్నాయి. కారణం ఏంటంటే విశ్వాసంలో నుండి తొలగిపోయేటట్టు చేసింది ధనము కాదా? చెప్పండి, డబ్బు కాదా? నా మాట మీకు అర్థమైతే చెప్పండి, అవునా కాదా? ఎస్ are no చెప్పండి, అవునా కాదా? అవును. విశ్వాసం నుండి తొలగిపోయేటట్టు చేసేది ఏంటి? ధనాపేక్ష. ఈ ధనాపేక్ష నువ్వు ఎప్పుడైతే ధనాన్ని కోరుకుంటావో నీ విశ్వాసంలో నుండి నిన్ను తొలగిపోయేటట్టు చేస్తావు. నమ్మకాన్ని కోల్పోతావు, విశ్వాసాన్ని కోల్పోతావు, పరిశుద్ధతను కోల్పోతావు, ఆత్మీయ జీవితాన్ని కోల్పోతావు, దేవునికి దూరం అయిపోతావు. నానా విధమైనటువంటి శ్రమల్లో నువ్వు ఏమైపోతావు? చిక్కుకొని పొడవబడుతున్నావు, చంపబడుతున్నావు ఈ రోజున. అందుకే దేవుడు అంటున్నాడు, సమస్త విధములైనటువంటి కీడులకు మూలమైన ధనాన్ని విసర్జించు. ఆమేన్. అపొస్తలుడు పౌలు అంటాడు, ఇదిగో ఈ లోక ధన ధాన్యాలన్నీ కూడా, ఈ లోక సంపదలన్నీ నాకు పెంటతో సమానం.
ఈ డైలాగ్ నువ్వు వేయగలిగితే ఎంత గొప్ప భాగ్యమో. హల్లెలూయా. కొంచెం గట్టిగా చెప్పండి. అపోస్తలుడైన పౌలు అంటాడు, నా కాడ ఉన్నటువంటి ధనం అంతా, సంపద అంతా పెంటతో సమానం అంటాడు. అంటే అంత గలీజ్ అది అని అన్నట్టు కదా అర్థం. అది అంత పనికి మాలినది, అవసరానికి మాత్రమే వాడుకోవాలి. అనవసరంగా నిన్నేం చేస్తుంది తెలుసా? తాగేటట్టు చేస్తుంది, తిరిగేటట్టు చేస్తుంది, ఇష్టం వచ్చినట్టుగా బడాయి చేసేటట్టు చేస్తుంది, ఇష్టం వచ్చినట్టుగా నిన్ను లోకంలోకి ఆ ఈడ్చుకొని వెళ్ళిపోద్ది. ఒక మనిషికి కొన్ని డబ్బులు ఉంటే ఆ మనిషి ఎంత విర్రవీగుతాడు చూడండి. డబ్బులు లేనప్పుడు మాట మాట ఎలా ఉంటది? డబ్బు వచ్చినాక మాట చెప్పండి ఎట్లుంటది? జోబులో డబ్బులు ఉన్నప్పుడు మాట ఎట్లుంటది? జోబులు డబ్బులు లేనప్పుడు మాట ఎట్లుంటది? ఏం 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 తెలియనట్టు మాట ఉన్నారు మీరంతా. హల్లెలూయా. మన చేతిలో డబ్బు ఉన్నప్పుడు మనం ఎలా మాట్లాడతాం? కొట్టుకాడికి పోయి డబ్బులు లేనప్పుడు ఏమంటాం? రేపు రేపు బాకీ ఇస్తావా? రేపు ఇస్తాను అట్లా ఇస్తాం. డబ్బున్నప్పుడు ఇదిగో తీసుకో నీ డబ్బుని. హల్లెలూయా. ఎంత కావాలో చెప్పు, ఓ అక్కడ మారిపోద్ది. హల్లెలూయా. అవునా కదా? డబ్బున్నప్పుడు మనిషి మనిషి యొక్క ప్రవర్తన వేరుగా ఉంటుంది, డబ్బున్నప్పుడు మాట వేరుగా ఉంటుంది. అందుకే దేవుడు అంటాడు, విశ్వాసంలో నుండి తొలగిపోయేది తొలగిపోయేటట్టు చేసి నానా విధమైన బాధలకు నిన్ను చేర్చేది ఏంటంటే నీ ధనమే. ఆమేన్. ఆ ధనాన్ని ఎక్కువగా ప్రేమించమాక. దేవుడు అంటాడు ఎందరో, దేవుని వాక్యం అంటుంది, ఆ మాట చదవండి ఆరో అధ్యాయంలో పైన వచ్చిన విశ్వాసము నుండి అందరు కొందరు దానిని ఆశించి, చూడండి కీడులకు మూలం అంట ధనం అంట, కీడులకు మూలం. దేనికి మూలము చూడండి, ధనాపేక్ష సమస్త విధములైన కీడులకు మూలం. అంటే కీడు రావడానికి గల కారణం మూలము ధనమే. చూడండి, మంచిగా ఇల్లు కట్టుకున్నాం, ఒకడు వచ్చి ఈడ ఈడ వాకిలి పెట్టకూడదు అంటే చాలు మళ్ళీ మార్చేస్తాం. అదే డబ్బులుంటే మార్చేస్తాం, డబ్బులు లేకపోతే వాడి మాట నేను వినేది. హల్లెలూయా, స్తోత్రం చెప్పు. డబ్బులు వేసి తీర్చి అక్కడ పెట్టడానికి నీ కాడ ఏమి లేవనుకో, ఆడి మాట వినవు. ఆడి మాట వినాలి, విన్నావు అంటే నీకు ఆ డబ్బుంది ఎన్నిసార్లైనా మార్చగలవు. ఆడు అదే చూస్తాడు, నీకు ఆ డబ్బు ఉందా లేదా, నువ్వు ఎట్లా చేస్తావు, నేను చెప్పింది చేస్తాడా చేయడా అన్నట్టుగా ఆడు కూడా తెగ చెప్తాడు. ఆడి మాట వినేటట్టు చేసుకోవటానికి ఈడి నుంచి అది మార్చు, అది మార్చు, ఇది మార్చు, నీకు అన్ని కలిసి వస్తాయి. దేవునికి స్తోత్రం. కొన్నిసార్లు ఇలాంటివి మనం నమ్మితే మన జీవితం నాశనమే, గుర్తుపెట్టుకోండి. దేవుని వాక్యం అంటుంది, సమస్త విధములకు కీడులకు మూలం ఏంటంటే ధనాపేక్ష. ఈ ధనాన్ని మనము విసర్జించాలి. ఆమేన్. ఏంటంటే ధనాన్ని విసర్జించడం అంటే అంటే ఇష్టం ఉండకూడదు అంట. ధనం మీద ఎక్కువ వ్యామోహము ఉండకూడదు. ధనాపేక్ష సమస్త విధమైన కీడులకు మూలమని దేవుని వాక్యము సెలవిస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. తర్వాత విశ్వాసంలో నుండి కొందరు దానిని ఆశించి, దేన్ని ఆశించి? డబ్బును ఆశించి కొందరంట విశ్వాసంలో నుండి తొలగిపోయారంట. వాడిలో అలాగ ఆశించి విశ్వాసం తొలగిపోయిన వారిలో మనకు బాగా కనపడే ఒక వ్యక్తి ఉన్నారు. ఎవరు తెలుసా? ఎవరు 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 గెహజీనేనా? చెప్పరండి, గెహజీనేనా? గెహజీ అట కాదా? నయమాని అంటే పరిగెత్తింది గెహజీ కాదు? చెప్పరండి. నయమాని నయమాని వెంట పరిగెత్తి డబ్బులు సంపాదించుకుని వచ్చి ఇంట్లో గుడారంలో గుత్త తీసి బూడ్చిపెట్టి ఏ వెరగనట్టు నిలబడినాడు కదా. నయమాని కుష్టు సంపాదించుకున్నాడు గెహజీ కాదా? ఆశించేవాడు. ఎందుకని? విశ్వాసం తొలగిపోయాడు కనుకనే కదా అక్కడ పరిగెత్తాడు. నేనేమంటాను, విశ్వాసం నుండి తొలగిపోయేటట్టు చేసేది ఏంటంటే ధనాపేక్ష. హల్లెలూయా. ఈ రోజున అరే ఆడ డబ్బులు ఇస్తానన్నాడు, ఈ రోజున ఆడ ఇవ్వకపోతే అవి రావేమో, చర్చికి వస్తే ఏమొస్తుంది? ఈ వారం కాకపోతే రేపు వారమైనా పోవచ్చు, రేపు వారం కాకపోయినా ఈసారి వారమైనా పోవచ్చు, అసలు ఈ నెలంతా కాకపోయినా పర్లేదు అడిగేవాడు ఉన్నాడు చెప్పండి. అంటే పూర్తిగా విశ్వాసం నుంచి మనిషి ఏమైపోయినట్టు? వే విశ్వాసం నుంచి తొలగిపోయినట్టే కదా. అమ్మ మీరు పనులు చేస్తున్నా వాక్యం విన్నాను, విశ్వాసం నుండి పూర్తిగా తొలగిపోయినట్టే. అదే కొందరు దాన్ని ఆశించి విశ్వాసం నుండి తొలగిపోయి నానా బాధల చేత తమను తాము పొడుచుకుంటున్నారంట. హల్లెలూయా. కొంచెం గట్టిగా హల్లెలూయా. నానా విధమైన బాధలు దేని వల్ల వస్తుంది తెలుసా? విశ్వాసం నుంచి తొలగిపోయినప్పుడే నానా బాధలు. విశ్వాసం ఉన్నవాడికి నానా బాధలు వచ్చినా ప్రభువే తొలగిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొంచెం గట్టిగా హల్లెలూయా. అందుకనే సమస్త విధంలో కీడైనటువంటి ధనాన్ని మనం ఏం చేయాలి తెలుసా? విసర్జించాలి. అందరూ చెప్పండి, ఏం చేయాలి? విసర్జించాలి. డబ్బుకు విలువ ఉంది కానీ మనిషికి విలువ ఉందంటారా? నా మాట వింటున్నారా? డబ్బుకు విలువ ఉంది కానీ మనిషికి విలువ, డబ్బు ఉన్నప్పుడు ఆ మనిషికి విలువ వస్తుంది. అదే డబ్బు కాస్త వానికి దూరమైందనుకో ఆ మనిషికి విలువ ఉంటుందా? అంటే ఆ మనిషికి విలువ ఇచ్చింది ఏంటిది? అంటే ఈ మనిషికి విలువ, ఆ మనిషికి డబ్బు విలువిస్తే ఈ డబ్బు లేదనుకో వాడికి విలువ లేకుండా పోతుంది. అంటే మనిషికి మనిషి ఎప్పుడు దేనికి విలువిస్తున్నాడు? డబ్బుకే వాల్యూ ఇస్తున్నాడు. అవునా కదా? చెప్పరంటక డబ్బుకే వాల్యూ ఇస్తున్నాడు. ఈ ఈ డబ్బుకి దేవుడు ఏమంటున్నాడు? ఈ డబ్బుకి వాల్యూ ఇవ్వద్దు అంటున్నాడు. దేవునికి స్తోత్రం. అంటే విశ్వాసంలో బ్రతుకుతున్న మనమంట, దేవుని మీద ఆధారపడి బ్రతుకుతున్న మనమంట డబ్బునంట పెంటతో సమానంగా ఎంచాలంటాడు. ఎంతవరకు వాడాలో అంతవరకు వాడాలి. అపోస్ ఆ బైబిల్లో దావీదు భక్తుడు అంటాడు, అయ్యా ఎక్కువ ఇస్తే నిన్ను దూషిస్తాను, తక్కువ చూడండి, ఎక్కువ ఇస్తే నిన్ను విడిచిపెడతాను, తక్కువ ఇస్తే నిన్ను దూషిస్తాను, ఆ తగు మాత్రం నాకు చాలయ్యా. హల్లెలూయా. ఈ మాట మనందరం చెబితే ఎంత బాగుంటది. హల్లెలూయా. ఎక్కువ ఇస్తే చెప్పండి అక్క, అందరు నాతో పాటు చెప్పండి, ఎక్కువ ఇస్తే గర్వం వచ్చి నిన్ను దూషించి నీ మందిరాన్ని విడిచిపెట్టి సంఘాన్ని విడిచిపెట్టి నేను పారిపోతానేమో, తక్కువ ఇస్తే నిన్ను దూషిస్తానేమో, తగు మాత్రం ఉంటే నర్సులకు ఏం చెప్పక్క, చిన్నప్పుడు స్కూల్ పోయి నేర్చుకోలే, ఇది కూడా చర్చి బడి కదా. తగు మాత్రం ఇస్తే నేను యాడికి పోను ప్రభా, నీతోనే ఉంటా. హల్లెలూయా. అందుకని తగు మాత్రం చాలు కదా. చెప్పండి. ఈరోజు దేవుడు అంటాడు, రేపటి గురించి నువ్వు చింతించొద్దు, రేపటి దినం గురించి నువ్వు చింతించకుండా, రేపటి దినం అంట రేపటి దినము గురించి ఆ దినమే చింతించాలి కానీ మనం చింతించకూడదు అంట. హల్లెలూయా. అరే రేపటి దినాన్న దేవుని బిడ్డలకు నేను ఏం చేయాలని ఆ దినము ఆ రోజు అదే ఆలోచన చేసి మనకి ఇవ్వాలంట. ఎంత గొప్ప దేవుడు చూడండి. దేవుడు ఏమంటాడు చూడండి, రేపటి గురించి నువ్వు చింతించమాక, రేపటి దినము గురించి ఆ దినమే చింతించాలి కానీ నువ్వు చింతించకాకు అంటాడు దేవుడు. రేపటి గురించి అంట ఆ దినమే మన గురించి అది చింతించి అది ఆలోచన చేయాలంట మనకి ఇవ్వాలి. మనము రేపటి గురించి మనం చింతించకూడదు అంటాడు దేవుడు. దేవునికి స్తోత్రం. ఏ దినముది ఆ దినమే చాలు అంటాడు దేవుడు. అందుకే కదా ఇశ్రాయేలు ప్రజలు మన్నా కోసం పోతే వాళ్ళు లేటుగా పోతే అదంతా ఆవిరైపోయేది, టయానికి పోయి పోతే వాళ్ళు మళ్ళా తెచ్చుకునే వాళ్ళు. అయితే వాళ్ళు ఎంత సరిపోతో అంత తెచ్చుకోవాలి, కానీ మరి ఎక్కువ తెచ్చుకొని రేపు పోకుండా ఉన్నారనుకో, ఆ రోజు ఏమైపోయేది అక్క, అది కంపు కొట్టేది, రేపటిది మిగుల్చుకోకూడదంట. హల్లెలూయా. మన్నా స్పెషల్ అది. దేవునికి స్తోత్రం. దేవుని ఆశీర్వాదం కూడా అంతే, దేవుని దీవెనలు కూడా అంతే ఉంటాయి. అందుకనే మన జీవితంలో గుర్తు పెట్టుకోవాలి, ధనమును మనం ఎప్పుడు కూడా విసర్జించే వారిగా ఉండాలి కానీ ఇష్టపడే వారిగా ఉంటే విశ్వాసంలో నుండి మనము తొలగిపోతాం. ఎంతవరకు కావాలో అంతవరకు చాలు. అంతకు మించి ఉంటే అది మనకేం చేస్తుంది? నానా విధములైన బాధలు తీసుకొస్తుంది. డబ్బుందని బంగారం బాగా కొనుక్కున్నావు, చెవులకు ముక్కలకు వేసుకున్నావు, పోతున్నావు, ఆ చెవుడు ఒకడు లాగా ఏమైపోయింది నీ చెవు? అమ్మ వచ్చిన అమ్మ అన్న నాన్న అన్న వస్తుందా నీ చెవు? మెల్ల బంగారు చేయి చేసావు, పోతున్నావు, ఒకడు వచ్చి లాగాడు, కింద పడ పోసుకుపోయింది. అక్క ఏందక్క అంత నల్లయిందంటే ఒకడు వచ్చాడయ్యా లాక్కుని పోయాడు, ఏమైంది? సావలేక బతికే ఉన్నావు. దేవుని స్తోత్రం. కారణం ఏంటంటారు?
అక్క మీ గురించి చెప్పారు, మీరు చెప్పాలి. కారణం ఏంటంటారు? మీరు పెట్టుకుంది మీకోసమే. ధనాపేక్ష, ధనం ఉంది, కొనుక్కున్నాం తెచ్చుకోవడం బాగానే ఉంది. కానీ నేనేమంటే దాన్ని ఇష్టపడి తెచ్చుకోవడం నా కొనుక్కున్నాం తెచ్చుకోవడం బాగానే ఉంది. కానీ నేనేమంటే దాన్ని ఇష్టపడి తెచ్చుకోవడం నానా విధమైన బాధలు వచ్చినాయి రాలేదా? లాక్కని పోతారు. ఇంట్లో డబ్బు ఉంటే దొంగడు వస్తాడా రాదా కనుక్కో. వాడట బంగారం అంతా ఒకటి అంత ఇడిపించుకున్నాడంట బ్యాంకులో, అన్ని చూశాడంట దొంగడు. ఆడు పోతుంటే వాడు బ్యాగ్ లాక్కొని వెళ్ళిపోయాడు. కొన్నిసార్లు ఎట్లా ఎప్పుడు వస్తుందో కూడా మనకి తెలియదు. కాబట్టి ధనం మీద ఎక్కువ మనము మనసు పెట్టకూడదు. మన మనసు దేవుని మీద ఉండును గాక. కొంచెం గట్టి చెప్తారా? మన మనసు ఎవరి మీద ఉండాలి? దేవుని మీద ఉండును గాక. హల్లెలూయా.